హాయ్ ఫ్రెండ్స్, నేను మీషో నుండి ఒకటైతే ఆర్డర్ చేశా. అదేంటిదో మీకు కూడా చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. టంటడాయ్, ఇదేంటి అనుకుంటున్నారా? ఇది బ్యాంగిల్ బాక్స్, బ్యాంగిల్స్ పెట్టుకోవడానికి. ఓపెన్ చేద్దాం, ఎలా ఉందో ఎలా వచ్చిందో చూద్దాము. బ్యాంగిల్స్ పెట్టుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది నాకు, అందుకే ఒకటి మీషోలో ఆర్డర్ చేశా. చూద్దాం ఎలా ఉంది అనేసి, మీకు కూడా యూజ్ అవుతుంది కదా అనేసి ఈ వీడియో చేయడం జరుగుతుంది. వావ్, ఓపెన్ అయిపోయింది. వావ్ వావ్, ఎంత నీట్గా ప్యాక్ చేసి ఇచ్చారంటే చూడండి, మస్తు సూపర్గా నీట్గా ప్యాక్ చేసి ఇచ్చారు. డబుల్ ప్యాక్, మీద కాటన్తో, ఇప్పుడు కవర్తో. ఇది ఆర్డర్ చేసి 10 డేస్ అవుతుంది, నిన్న వచ్చింది. కాకపోతే నిన్న ఓపెన్ చేయలేదు, కొంచెం పని ఎక్కువ ఉండట్లా, అందుకే ఇవాళ ఓపెన్ చేస్తున్నా. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, ఎంత నీట్గా ప్యాక్ చేసి ఇచ్చారంటే బాక్స్ని సూపర్గా ప్యాక్ చేసి ఇచ్చారు. వావ్ వావ్, నైస్, క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్ ఉంది. ఇందులో మళ్ళీ 2 ఐటమ్స్ ఫ్రీ వచ్చాయి. ఏంటంటే అది బ్యాంగిల్స్ పెట్టుకునేవే బాటిల్స్ లెక్క. ఇదిగోండి, ఇది దేనికంటే మనం ట్రావెల్ చేస్తాం కదా, ఎటన్నా ఊరికి వెళ్ళినప్పుడు, ఎటన్నా జర్నీకి వెళ్ళినప్పుడు ఎక్స్ట్రా బ్యాంగిల్స్ తీసుకెళ్తాం కదా, అది పెట్టుకొని వెళ్ళడానికి అయితే చాలా బాగుంది. ఎన్ని అంటే 1 2 3 4, 4 డజన్లు అయితే పడతాయి ఇందులో. నెక్స్ట్ బాక్స్, ఇంకో బాక్స్ కూడా 2 బాక్సులు ఫ్రీ వచ్చాయి. చూడండి, క్వాలిటీ మాత్రం సూపర్ ఉంది ఫ్రెండ్స్. మీకు కూడా కావాలంటే మీషోలో ఆర్డర్ పెట్టుకోండి. ఇది నేను 5 స్టాండ్ల బ్యాంగిల్ బాక్స్ అయితే ఆర్డర్ పెట్టుకున్నా, ఎందుకంటే బ్యాంగిల్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి నాకు. 5 స్టాండ్ అయితే వచ్చినాయి. ఇదిగోండి బాక్స్ అయితే ఇలా ఉంది చూడండి. ఇది ఎలా సెట్ చేయాలో చూద్దాం ఇప్పుడు. ఇలా ఇలా సెట్ చేయాలి. 5 స్టాండులు వచ్చాయి ఫ్రెండ్స్. మీకు కూడా కావాలంటే మీరు ఆర్డర్ పెట్టుకోండి, క్వాలిటీ మాత్రం బాగుంది. ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకుంటున్నా, కాకపోతే తీసుకోలే. ఇప్పుడు ఎందుకు తీసుకున్నా అంటే, మొన్న నాకు బ్యాంగిల్స్ అన్నీ కవర్లో పెట్టి బీరువాలో పెట్టాం. బీరువాలో పెట్టేసరికి సారీ తీద్దాం అనేసరికి గాజుల కవర్ మొత్తం కింద పడ్డాయి, గాజులన్నీ తుప్పు తుప్పు అయినాయి. అందుకే మళ్ళీ ఆలోచించి ఈ బాక్స్ తీసుకున్నా. బాక్స్ మాత్రం బాగుంది. ఇందులో ఇక్కడ గాజులు పెట్టుకోవచ్చు, కింద ప్లేస్ ఉంటుంది కదా, ఈ ప్లేస్లో కూడా.